మాట్లాడినా అని చెప్పి మాట్లాడుతున్నా అయితే అన్న ఒకటే అన్న మీ ద్వారా మీ ఇంటర్ తెలంగాణ ప్రజలకు ఏదైతే మా మాదిగ జాతి కుల కానీ కుల సంఘాలకు కానీ మా పెద్దలందరికీ మనం కానీ ఏదైతే నాకు జరిగినట్టు అవమానమే తక్షణమే స్పందించి అనేక ప్లాట్ఫామ్స్ వాళ్ళు నిరసన కానీ ఏదైతే జరిగిన ఏదైతే అన్న వ్యక్తి మీద తప్పనే ఆయన వెంటనే క్షమాపణ చెప్పాలని దానికి మనస్ఫూర్తిగా వారికి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఒకటి ఏంటంటే దీన్ని పెద్దగా కాకుండా ఆయన జరిగిన యథార్థాన్ని వాస్తవాన్ని ఒప్పుకొని తప్పని క్షమాపణ కోరితే ఆయన గౌరవం ఉంటుంది ఆయన అన్నమాటకు వ్యక్తిగతంగా ఒక నరడం తప్పని విషయంలో కూడా ఆయన క్షమాపణ చెప్తే ఆయన మంచిగా ఉంటుంది అనేది నేను మీ ద్వారా చెప్తున్నా ఇప్పటికే ఆ మంత్రి ప్రభాకర్ ఉన్న ప్రభాకర్ గారికి ఒకటే మాట చెప్తున్నాను అటు డాక్టర్ బేకు మా వర్గం మంత్రి అనుకున్నప్పటికీ ఆయన లేచిపోతే ఆయన వస్తాయో వస్తడా రావడానికి ఆయన ఆయన బతికా మీరేమో నేను ఉండని ఎగిపోతా అంటు మేము ఆయన ఆయనకు మేము వాళ్ళ వర్గాన్ని ఆ వర్గం వర్గానికి వచ్చిన వాళ్ళంతా కష్ట సుఖాల్లో మేము ఆయన కొడుకు ఎంపీలో పడితే మేము మీ తీసుకొని మేము గెలిపిస్తాం ఆయన కొడుకు పెద్ద పెద్ద పార్లమెంటు మేము వాళ్ళ తండ్రి అప్పటి నుంచి మా తండ్రి వాళ్ళతో స్నేహితులు వాళ్ళ కుటుంబాన్ని మేము పెద్ద పెద్ద పార్లమెంట్ మేము కార్యకర్తగా ఆ వాళ్ళ కుటుంబాన్ని మేము ఓటేసి మేము గెలిపి గెలిపించేదాన్ని మా పాత్ర ఉన్నది తోటి అంటే మన మంచి ఎట్లా మాట్లాడుతున్నావు మా ఊని పట్టుకుని దున్నబోధన ఎట్లా అంటున్నావు అని ఒక మాట రావు తను మళ్ళీ కూడా అది క్లియర్గా అది మైనారిటీకి సంబంధించిన కార్యక్రమం నేను పెట్టినది నేను హజ్మత్భాయి వర్క్స్పోర్ట్ చైర్మన్ కన్సర్ మించి నేను టైం ఫీక్ చేసుకుంటే నేను మూడు అన్న లేట్ లేట్గా రాల రావడం జరగలేదు కదా మీ ద్వారా చెప్తున్నాను మరొకసారి హజ్మత్ వర్క్స్పోర్ట్ చైర్మన్ బాయ్ ఈ యొక్క కార్యక్రమానికి సంబంధించిన ఇష్యూలో కూడా రెండు రోజుల కింద అన్న రెండు వేల ఐదు వందల స్క్వేర్ ఇయర్కి సంబంధించినటువంటి వక్స్ఫోర్డ్ వారు మనం జియో ఇస్తున్నాం అన్న మీరు అనుమతి ఇవ్వాలంటే అనుమతి ఇవ్వాలంటే ఇస్తా అని చెప్పి నేను దానికి సంబంధించిన పేపర్ వర్క్ ఫార్మాలిటీస్ అది మా ఆఫీసర్కి చెప్పి చేయించి జియో ఇస్తే జియో అని మనం మన పంపిణీ అయిద్దాం మన డిపార్ట్మెంట్ కదా అట్లా మనకు క్షమించినటువంటి మైనార్టీ కార్పొరేషన్ చైర్మన్ ఇవ్వండి మనం అందరం వచ్చి ఇద్దాం అంటే ఇంకొకటి మీరు వంద నెల ఇవ్వండి అరవై అయితే నేను మూడు మూడున్నరకు వస్తాను ధర్మపురంలో ఉన్నా నేను మూడు నెలలకు వేల వస్తా అని చెప్పినాను నేను మూడు నాలుగు బయలుదేరి వస్తాను చెప్పి మూడు నాలుగు మూడు పదిహేను మూడు ఐదు నిమిషాలకు మా మినిస్టర్ కూడా మా విస్కార్ట్ మా వాళ్ళు భోజనం చేయలేదు అన్న నేను భోజనం చేస్తున్నా పదిహేను నిమిషాలలో నేను అక్కడ చేతా అని చెప్పిన చేరుతాను అందుకని నాకు ఫైన్ ఫోన్ చేస్తాను ఫైన్ కూడా చెప్తున్నాను నేను మూడు కరెక్ట్గా బయలుదేరుతున్న వయసు నేను ఆడ చేద్దా అన్నా మళ్ళీ ఐదు నిమిషాలు యాభై కన్నా ఇట్లా పొన్న ప్రభాకర్ గౌడను మన ఇన్ఛార్జ్ మినిస్టర్ గారును మన ఇక్కడ ఎలక్షన్ ఇన్ఛార్జ్ డాక్టర్ వివేక్ గారు వచ్చినారు వాళ్ళు అర్జెంట్గా అర్జెంటు పది ఎనభై పైకి మీటింగ్ జరగని నేను వచ్చి జైన్ అవుతాను ఇక వాళ్ళు ఇప్పుడు వాళ్ళిద్దరికి వాళ్ళిద్దరు నేను వస్తానంటే వాళ్ళు నాకు తెలుసు కానీ అన్న అద్మద్భై నేను చెప్పినా ఎందుకంటే నేను మామూలు కార్యకర్తలు వచ్చిన నేను డబ్బు నూనె కాదు మా తండ్రి కేంద్ర మంత్రి కాదు సామాన్యమైన ఆ జనా వాళ్ళని కొట్టి కాంగ్రెస్ జెండా మూసుకొని కాంగ్రెస్ కార్యకర్తగా ఈ స్థాయికి వచ్చిన వ్యక్తి కష్టాలు తెలిసిన వ్యక్తి ఇప్పుడు మన ప్రవర్తన పునఃప్రవర్తన యొక్క అంటే ఉద్రేకంగా ఉద్రేకపూర్వకంగా మాట్లాడే శక్తివంతులు కాదు నేను చాలా చిన్న స్థాయి వ్యక్తి నేను ఇక ఆ విధంగా నన్ను మాట్లాడతానని నేను కూడా ఊహించాను అంటే అన్న నేను అన్న నేను అన్న టైం పది నిమిషాలు అటు మూడు నలభై నిమిషాలు కడుగుతాను నేను నా టైం చూసుకోండి నేను నా కన్సల్ట్ శాఖ నేను మీరు అంటే అంటే ఏం లేదన్నా నేను వాళ్ళ సమకాలికంగా డాక్టర్ వేది పక్కన కూర్చోవడం నాకు ఇష్టం ఏమిటలేదన్న మొదటి నుంచి మా వర్గాన్ని వ్యతిరేకిస్తాను కదన్న మా వర్గీకరణ కేటగిరీస్ అనే ఒకటి నుంచి మాకు వ్యతిరేకిస్తాడు వీడు ఒక మాదిగా ఒక మా ఆ వర్గం మీద నుండి నా పక్కన కూర్చుంటాడు సమకాలకర్ నేను లెక్కంత లేచిపోతాను అందుకే నాకు అంత పెద్ద అవమానం జరిగినప్పుడు నేను మనసు చేసుకుని నిన్న మీతో ఒక మాట అన్నా అన్న అది నాకపోవచ్చు అనే ఒక మాట నేను మీతో మాట్లాడే అందుకని అంటే ఎందుకు లైవ్లో అన్న అంటే అన్న మనం ఒక పార్టీ జెండా కింద పని చేసినప్పుడు పొరపాటు నాతో కూడా పొరపాటు జరుగుతాయన్న పొరపాటు సరి చేసుకోవచ్చు సరి చేసుకుంటాడు కావచ్చు ఆయన ఫోన్ చేసి ఆయన ఫోన్ అంటే తప్పు తెలుసు మనకు స్నేహితులతో మనకు జిల్లా వాళ్ళం నేను బీసీ వేసి నేను అన్న నేను మనసులో పెట్టుకోకుని నువ్వు దాని పెద్దగా నువ్వు అవసరం లేదు నువ్వు అది అని చెప్పి ఆయన ఆయన మనకు ఇష్టమైన లాంగ్ మీద ఒక మాట అన్న మాట్లాడతాననుకున్నా ఆయన ఇప్పుడు తొమ్మిది నలభై తొమ్మిది నలభై ఐదు విషయాలు కూడా నాకు ఒక ఫోన్ కూడా చేయాలి ఎవరు ఫోన్ చేసినా ఎవరు ఫోన్ చేసినట్టు నేను ఆయన అన్నలేదు అన్నాడు ఆయన అన్న నేను ఇట్లా ఆయన నేను అందే అన్నా అన్నా అన్న రఘు అని ఒక్కటే అన్నా నాకు బాధపరమైన విషయం ఏంటంటే మేము కాంగ్రెస్ జెండా కాంగ్రెస్ పార్టీని అనుకొని నిజాయితీగా ఆ స్థాయికి ఈ స్థాయి వచ్చినాం అన్నా నేను మూడు నెలలుగా నేను మంత్రిగా పనిచేస్తున్నా మీరు నా రిపోర్ట్ తీసుకున్నా ప్రజలకు అందుబాటులో ఉంటున్నా పేదోళ్ళకు అందుబాటులో ఉంటున్నా ప్రభుత్వ పరంగా నిబంధనలు పని పనిచేస్తున్నా తప్ప నేను ఉర్కలాట కానీ ఆవేశపడే విధంగా ఇక్కడ కూడా తప్పు చేస్తా నన్ను నన్ను లక్ష్మణ్ కుమార్ అంటే ఏమన్నా తిట్టని కానీ నా జాతిని తిట్టడం కరెక్ట్ కాదు కానీ నేను మాదిగా ఉన్ను కాబట్టి నాకు మంత్రి ఇచ్చిన్నాను కానీ నన్ను మాదిగా వర్గం నుంచే మంత్రి ఇచ్చింది ఇక ఆయన ఇప్పటికైనా ఇప్పటికైనా అన్న ఇప్పటికైనా యోగ్యాల నుంచి రేపటి దాకా చూస్తామన్నా రేపటి వరకు కూడా ఆయన మార్పు రాకుండా ఆయన నేను నేను అన్నలేదు నేను పరాన ఆయన పక్కకునే అన్న అంటే రేపటి జరిగిపోయే పరిణామాలకు అయిన బాధ్యత నేను దీని విషయంలో కూడా మా మల్లికార్జున ఖార్గే గారికి నేను నా ఒక ఆ సామాజిక వర్గం పుట్టి ఆ సామాజిక వర్గం ద్వారా మనం మంత్రి అవ్వడం గిట్ట మేము చేసినటువంటి పొరపాట మేము చేసినటువంటి మా దురదృష్టమా ఈ విధమైన అమ్మాయిలు భరించాల్సి వస్తుందన్న విషయం మల్లికార్జున కార్గే గారికి మీనాక్షి మేడం గారికి కూడా నేను ఉత్తరం పంపించిన కార్గే గారికి కూడా తీసుకెళ్తా రాహుల్ గాంధీ గారిని కలుస్తా సోనియా గారు అసలు ఇది నా జాతి ఎంటర్ రాష్ట్ర జాతి మహామా పక్ష నే నమస్తే అండి